Welcome to my YouTube channel Ramesh online. పెన్షనర్లకు శుభవార్త, సుప్రీంకోర్టు కీలక నిర్ణయం. ఆ రెండు ఒకదానితో ఒకటి ముడిపడాల్సిందే. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, పెన్షనర్లకు శుభవార్త, సుప్రీంకోర్టు కీలక నిర్ణయం. సుప్రీంకోర్టు పెన్షనర్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను తీసుకుంది. ఈ నిర్ణయాల్ని ప్రతి పెన్షనర్ తప్పక తెలుసుకోవాలి. అవేంటో చూసినట్లయితే, పెన్షన్ మీ హక్కు, ఇది ఎవరి దయా కాదు అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. పెన్షన్ ప్రభుత్వ ఇష్టానికి బద్ధం కాదు, ఇది మీ హక్కు. నిబంధనల ప్రకారం ఒక ఉద్యోగికి పెన్షన్ అర్హత ఉంటే అతను దాన్ని పొందాలి. ఇది బహుమతి కాదు, మీ కష్టం మరియు సేవల యొక్క ఫలితం. జీతం మరియు పెన్షన్ సవరణలు ఒకదానితో ఒకటి అనుసంధానించబడి ఉంటాయి అని కోర్టు చెప్పింది. జీతం పెరిగితే పెన్షన్ కూడా అదే రీతిలో పెరగాలి. ప్రభుత్వ ఉద్యోగుల జీతం పెరిగినప్పుడల్లా పెన్షన్ కూడా దానికి సమానంగా సవరించబడాలి అని సుప్రీంకోర్టు తెలియజేసింది. అసలు సుప్రీంకోర్టు నిర్ణయం ఏమి చెప్పింది? సుప్రీంకోర్టు నిర్ణయం ప్రకారము పెన్షన్ మొత్తం అసలు జీతంలో 50% కనీసంగా ఉండాలి. ఇది పెన్షన్లకు న్యాయం చేయడానికి కనీస స్థాయి. పెన్షన్ ఆర్థిక భారం అని చెప్పి ఆపకూడదు. ప్రభుత్వం డబ్బు లేదు అని పెన్షన్ ఇవ్వకుండా ఉండకూడదు. పెన్షన్దారుల హక్కులను కాపాడటం ప్రభుత్వ బాధ్యత. ఇది ఆర్థిక సమస్య కాదు. సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని ఏమని ఆదేశించింది అనే విషయాన్ని చూసినట్లయితే, పెన్షన్లో ఇబ్బంది కలిగించే విధానాలు మానుకోండి, అనవసరమైన కేసులు దాఖలు చేయకండి అని సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని అయితే ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఇటీవల కర్ణాటక హైకోర్టు పెన్షన్లకు సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి ఆదేశాన్ని ఇచ్చింది. అదేంటంటే, ఒక పెన్షనర్ జీవిత ధృవీకరణ పత్రం, లైఫ్ సర్టిఫికేట్ని సమర్పించకపోతే బ్యాంకు వారు ఆ పెన్షనర్ ఇంటికి వెళ్ళి ఆ పరిస్థితిని తెలుసుకోవాలి. పెన్షన్ ఆపే ముందు ఇది తప్పక చేయాలి. బకాయి పడ్డ పెన్షన్ను తక్షణమే చెల్లించాలి. 1 లక్ష రూపాయల జరిమానా కూడా విధించబడుతుంది. బ్యాంకు వారికి 6% వడ్డీతో 2 వారాల్లో పెన్షన్ చెల్లించాలి. ఇలా 2 వారాలు కనుక పెన్షన్ చెల్లించకపోతే ఆ 6% వడ్డీని 18% వడ్డీకి చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. అన్ని బ్యాంక్ అధికారులు ఈ ఆదేశాలని తప్పక పాటించాలి అని కర్ణాటక హైకోర్టు అయితే ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి చెప్పడం జరిగింది.